B P, sugar, thyroid, obesity, P C O D, acidity ఇలా ఇంకా ఎన్నో సమస్యలను శాశ్వతంగా తగ్గించుకోవాలి అనుకునే వాళ్ళు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
ప్రెసెంట్ ఉన్న బిజీ లైఫ్ వల్ల జంక్ ఫుడ్ తీసుకొని రోగాలను అయితే పెంచుకుంటున్నారండి. కానీ మన నేచర్ మంత్రాలో ఇచ్చే prakruthi bojanam తింటే ఈ ప్రాబ్లమ్స్ అన్ని హండ్రెడ్ పర్సెంట్ సాల్వ్ అవుతాయి. వీళ్ళు మీకు Hyderabad లో ఎక్కడ ఉన్నా ఈ ప్రకృతి భోజనము బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ మన ఇంటికే పంపిస్తారు.
ఒకవేళ మీరు Hyderabad లో కాకుండా వేరే ప్లేసెస్ లో ఉన్న, ఇతర దేశాలలో ఉన్న ఈ prakruthi bojanam ని పౌడర్ రూపంలో చేసి కిట్ లాగా పంపిస్తారండి.
ఇక టేస్ట్ గురించి అంటారా, చాలా అంటే చాలా బాగుందండి. మేము స్వయంగా అక్కడికి వెళ్ళి తిని చూసిన తర్వాతనే మీ అందరికీ చెప్తున్నాము.
లావుగా ఉన్న వాళ్ళైనా, డయాబెటిక్ పేషెంట్స్ అయినా డైట్ అనగానే భయపడతారు. కానీ ఇక్కడ అలా కాదండి. మీరు మూడు పూటల మంచి tasty and high protein food తింటూ బరువుని తగ్గించుకోవచ్చు, డయాబెటిక్ ని రివర్సల్ చేసుకోవచ్చు. అది కూడా జస్ట్ టూ మంత్స్ వాడితే సరిపోతుందండి.
మాకు తెలిసిన వరంగల్లో ఉండే హలీమా గారు ఇక్కడ nature mantra ట్రీట్మెంట్ ని తీసుకొని ఫోర్ హండ్రెడ్ ఉన్న షుగర్ ని నైన్టీకి తగ్గించుకున్నారండి. మాకు తెలిసిన ఎంతో మంది కస్టమర్స్ మూడు పూటలా తింటూ వెయిట్ అయితే తగ్గించుకున్నారండి. ఇవన్నీ కూడా మా దగ్గర ప్రూఫ్స్ తో సహా ఉన్నాయి.
ఎంతో మంది లేడీస్ బాధపడే పీసీఓడి, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కూడా చాలా మందికి ఈ ట్రీట్మెంట్ లో తగ్గాయండి.
ఈ వీడియోలో కనిపిస్తున్న ప్రభాకర్ గారిని చూశారు కదండి. ఈ రంగంలో తనకు ఎంతో అనుభవం ఉందండి. మనం అందరం ఆరోగ్యంగా ఉండాలని ఒక దృఢ సంకల్పంతో నేచర్ మంత్రాన్ని అయితే స్టార్ట్ చేశారు.
ఇక్కడ హై న్యూట్రిషన్ ఉన్నటువంటి మైక్రోగ్రెయిన్స్ పెంచి వాటితో బ్రేక్ఫాస్ట్ అయితే తయారు చేస్తారండి. పచ్చి ఫుడ్ టేస్ట్ ఎలా ఉంటుందో అని అస్సలు భయమే అవసరం లేదండి. చాలా అంటే చాలా బాగుంది.
సొంత ఫామ్ లో పండించిన తాజా కూరగాయలను వండి మనకు లంచ్ అయితే ప్రిపేర్ చేస్తారు. ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. స్క్రీన్ మీద అయితే వాళ్ళ నంబర్ ఇస్తున్నామండి. ఎటువంటి డౌట్స్ ఉన్నా ఒకసారి కాల్ చేయండి. ఓకే అండి, బాయ్.